అందరికీ నమస్కారం అండి. నా పేరు గోవిందరాజు. నేను ఈరోజు చేయబోయే వీడియో వచ్చేసి Rrc Group-D ఎవరైతే సీరియస్గా జాబ్ కావాలి అనే తపనతో ఉన్నారో వాళ్ళ కోసం ఈ వీడియో డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుందండి. డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుందండి. సో జాగ్రత్తగా కొంచెం వీడియో ఎండ్ వరకు చూడండి, ఎలాంటి స్కిప్ చేయొద్దు. మీకు వీడియో నచ్చితే లాస్ట్లో అండి ఎండ్ వరకు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి, కామెంట్ చేయండి. మీ వాల్యూ, మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. సో జాగ్రత్తగా పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది అప్లై చేసేటప్పుడు చాలామంది మిస్టేక్ చేశారండి. ఒక నాకు తెలిసిన ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పారండి. ఒక పాయింట్ ఒక పర్సన్ అండి, అతను మంచి స్కోర్ వచ్చినాయి, మెడికల్ స్టాండర్డ్ ఏ టూ వచ్చింది. బట్ అతను పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు ఫస్ట్ పోస్ట్ డిఫరెంట్గా పెట్టాడండి. అదే ఫస్ట్ పోస్ట్ వస్తుందండి మనకి ఏదైతే పెట్టుకుంటామో. అన్ని కేటగిరీస్ వైజ్ అప్లై చేసుకోండి. మీకు మీకు ఏదైనా రిజర్వేషన్ సర్టిఫికేట్స్ ఉంటే తెచ్చుకోండి ఫస్ట్. అది E W S certificate, economically weaker section, O C పీపుల్కి ఉందండి, అప్లై చేసుకోండి. ఎవరైతే economically weaker section eight acres లోపు అగ్రికల్చర్ ల్యాండ్ ఉందో, మంత్లీ ఇన్కమ్ వచ్చేసి family income eight lakhs below ఉందో, ఫైవ్ సెంట్స్ అగ్రికల్చర్ ల్యాండ్ ఉందో, హౌస్ ల్యాండ్ సిటీస్లో కానీ విలేజెస్లో అయితే టెన్ సెంట్స్ అండి. సో తక్కువ ఉన్న వాళ్ళందరూ ఎలిజిబుల్ అండి. మ్యాక్సిమం ఏమైనా వైట్ రేషన్ కార్డు ఉంటే ఇంకా బెస్ట్ అండి. సో అలాంటి వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తెచ్చుకోండి. మిగిలిన వాళ్ళు కూడా సర్టిఫికేట్ తెచ్చుకోండి. బీసీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ సర్టిఫికేట్ తెచ్చుకోండి. మ్యాక్సిమం అండి ఇవి ఫిజికల్గా ఫిట్గా ఉండాలండి. రైల్వే అనేది చాలా సేఫ్టీ అండి. చాలామంది ప్రయాణికులు రైలు నమ్ముకొని, ట్రైన్స్ నమ్ముకొని ట్రావెలింగ్ చేస్తూ ఉన్నారండి చాలామంది పీపుల్ అండి. సో చాలా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి మెడికల్ స్టాండర్డ్స్ కంపల్సరీ వీళ్ళు మెయింటైన్ చేస్తారండి. మన హెల్త్గా హెల్తీగా ఉన్నప్పుడే బీపీలు షుగర్లు ఉంటే కరెక్ట్గా వర్క్ చేయలేమండి ఆ టైంలో. సో మెడికల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. హెల్తీగా ఉండాలి, హెల్తీ ఫుడ్ తీసుకోవాలి డెఫినెట్గా. టైంకు తినాలండి ఫుడ్, వర్క్ టైంలో అడ్జస్ట్ చేసుకొని. సో హెల్తీగా ఉంటేనే ట్రైన్కి మనం సర్వీస్ చేయొచ్చు అండి, సర్వీస్ చేయొచ్చు అండి రైల్వే డిపార్ట్మెంట్కి. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి పాయింట్స్ మెన్ బి ఇవ్వండి. Points men B first preference. ఒకసారి ఆర్డర్ వైజ్గా చదువుతాను. అసిస్టెంట్ ఎస్ అండ్ టీ వచ్చేసి సెకండ్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. పాయింట్స్ మెన్ బి అంటే ఎవరో స్పెట్స్ లేని వాళ్ళండి, స్పెక్టికల్స్, గ్లాసెస్ ఎలాంటి లెన్సెస్ యూజ్ చేయని వాళ్ళు పాయింట్స్ మెన్ బి ఇవ్వండి. స్పెక్టికల్స్ ఉన్నవాళ్ళు ఎస్ఎన్టీ ఫస్ట్ ఆప్షన్ ఇవ్వండి. అసిస్టెంట్ పాయింట్స్ మెన్ స్పెక్టికల్స్ లేని వాళ్ళు, assistant signal and telecom spectacles ఉన్న వాళ్ళు ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి assistant C and W carriage and wagon, C and W అంటే carriage and wagon. Fourth one వచ్చి assistant T L and A C, T L and A C electrical అండి. టిఎల్ అండ్ ఏసీలో ఎలక్ట్రికల్ ఉంది, డీజిల్ ఉందండి, రెండు ఇవ్వండి. నెక్స్ట్ అసిస్టెంట్ వర్క్షాప్ అండి, అది mechanical department. Assistant workshop mechanical department. Next assistant bridge and engineering department, assistant C and W diesel, diesel అండి. నెక్స్ట్ సిఎండ్డబ్ల్యూలో రెండు ఉన్నాయండి. అసిస్టెంట్ సి అండ్ డబ్ల్యూ అంటే carriage and wagon, C and carriage, W అంటే wagon. Assistant C and W diesel కూడా ఉందండి. Assistant loco shed next one, assistant loco shed next one. Next one is assistant P way, pathway అంటారండి, పీవే నెక్స్ట్ వన్ వచ్చేసి assistant track machine assistant track machine Next one వచ్చేసేసి చెప్తున్నానండి, చూసే చెప్తున్నాను, కొన్ని మిస్టేక్స్ పోతాయి అని చెప్పేసి అన్ని పోస్టులు మనం గుర్తుపెట్టుకోలేము కాబట్టి ఆ వీడియోస్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతానండి, పీడిఎఫ్ ఒకటి ప్రిపేర్ చేసి. అసిస్టెంట్ ట్రాక్ మిషన్, తర్వాత అసిస్టెంట్ టీఆర్డి, అసిస్టెంట్ ఆపరేషన్స్ అండి, లాస్ట్లో టీఎం ఫోర్ అండి. ఇందులో ఏదైనా అసిస్టెంట్ బ్రిడ్జ్ కొంతమంది రాకపోవచ్చు, అది ఐటీఐ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ అండి. సో ఇవన్నీ కూడా మెడికల్ పోస్ట్ ప్రిఫరెన్స్ అండి. మెడికల్ స్టాండర్డ్స్ కూడా ఉంటాయండి. పాయింట్స్ మ్యాన్కి ఏ టూ, మిగి మిగిలిన వాళ్ళకి అసిస్టెంట్ ఎస్ఎన్టీ అయితే three types C one, B one, C one. Next A two అనేది హై స్టాండర్డ్ అండి. మిగిలిన వాళ్ళందరూ కూడా B one, C one, B one, C one అండి. అన్ని పోస్టులు మీకు క్లియర్గా పెడతానండి, నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో జాగ్రత్తగా చూడండి. అసలు ఏ టూ అంటే ఏంటిది? అన్నీ ఫిజికల్గా ఫిట్గా ఉండాలండి. అన్నీ మనకు బీపీ, షుగరు, ఈసీజీ, గుండె ఎలా కొట్టుకుంటుంది, ఎక్స్రే చేస్తారు, ఇవన్నీ కూడా కొంచెం క్లియర్గా ఉండాలి. సో జాగ్రత్తగా మెడికల్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుందండి, సీరియస్గా ఉంటుంది. అలా కూడా చాలా డిఫరెంట్ ఏరియాస్లో చేస్తారండి మెడికల్ అనేది. అందరికీ ఒకేసారి పాసిబుల్ కాబట్టి all overall south central railway అండి. డిఫరెంట్ సిక్స్ డివిజన్స్ ఉన్నాయండి. సిక్స్ డివిజన్స్లో Guntur division, Vijayawada division, Guntakal division, next వచ్చేసి Secunderabad division, Hyderabad division, Nanded division అండి. నాందేడ్ డివిజన్ మహారాష్ట్రలో ఉంది. ఈ ఆరు సిక్స్ డివిజన్స్లో south central railway విస్తరించి ఉందండి. సో పెద్ద డివిజన్ అండి. మొత్తం మన ఇండియాలో సెవెంటీన్ రైల్వే జోన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అవి జోన్ వైజ్గా ఎన్ని పోస్టులు ఉన్నాయని మీకు క్లియర్గా చెప్తాను. సో జాగ్రత్తగా వినండి. ఏ టూ అనేది పాయింట్స్ మ్యాన్కి రండి, మిగిలిన వాటి ఏ బి ఏ టూ అంటే నియర్ విజన్ అండి, six by nine six by nine ఉండాలండి. Distant vision sorry distant vision six by nine six by nine, near vision zero point six zero point six ఉండాలండి. Next binocular vision, colour blindness అన్నీ చెక్ చేస్తారండి. మన కాల్ ఫుట్ ఎలా ఉంది, ఫ్లూట్ ఫ్లాట్గా ఉండకూడదండి, కొంచెం గ్యాప్ రావాలండి. ఫుట్ లెగ్ కింద అడుగు భాగంలో, పాదానికి అడుగు భాగంలో కొంచెం గ్యాప్ రావాలండి, ఫ్లాట్గా ఉండకూడదు. సో అన్నీ చేస్తారండి. మీకు మోల్స్ కూడా కరెక్ట్గా అడుగుతారండి మెడికల్ అప్పుడు. మీరు చూ ఉన్నవే చూపించండి, పర్లేదు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు, మెడికల్ అప్పుడు. బట్ అప్పుడు అప్లై చేసేటప్పుడు మాత్రం యాజ్ పర్ ఎస్ఎస్సి అప్లై చేసుకోండి. ఇంకా మీకు ఇంకా క్లియర్గా కనిపిస్తే అవి అప్లై చేసేసుకోండి. అప్లై చేసేటప్పుడు కొంచెం పోస్ట్ ప్రిఫరెన్స్ జాగ్రత్తగా ఇచ్చుకోండి. ఏ జోన్లో మీకు కంఫర్టబుల్ మ్యాక్సిమం అండి. మన తెలుగు వాళ్ళు వచ్చేసి మన జోన్లో రైల్వేలో తెలుగు వాళ్ళు తక్కువ ఉన్నారండి. నేను ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను. సో ట్రై చేయండి, సీరియస్గా ట్రై చేయండి. ఇంకా పోస్టులు పెరిగే అవకాశం ఉందండి, ఎందుకంటే కొంచెం ఎగ్జామ్ లేట్ అవుతుందని చెప్పేసి అంటున్నారు. సో పోస్టులు కూడా పెరగొచ్చండి. ఫస్ట్ అప్లై చేయండి, అప్లై చేసిన తర్వాత ఆలోచించండి. మీకు వేరే జాబ్ ఏమైనా వస్తే ట్రై చేయండి, ట్రై చేసుకుంటా జాబ్ చేసుకుంటానే చదువుకోవచ్చు, అవకాశాలు ఉంటాయండి పాయింట్స్ మెన్ లాంటి పోస్టులు అయితే. సో మీరు జాబ్ చేసుకుంటానే వేరే పోస్టులు కూడా ట్రై చేసుకోవచ్చు. సో చక్కగా ప్రిపేర్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే డెఫినెట్గా అడగండి, అడగంది అమ్మాయినా పెట్టదు అన్నట్లు డెఫినెట్గా మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు.
ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారండి. అన్నీ చూడండి, మీకు సబ్జెక్ట్ అనేది చాలా నేర్చుకోవచ్చు. చాలా వేస్ ఉన్నాయండి, డిఫరెంట్ వేస్లో నేర్చుకోవచ్చు. మీకు ఏదైతే బెస్ట్ అనిపిస్తుందో అది నేర్చుకోండి. సో మీకు అన్నీ కూడా నీకు ప్రొవైడ్ చేస్తానండి. మ్యాక్సిమం maths చెప్తాను, మళ్ళీ చెప్తున్నాను, maths అన్న అర్థమెటిక్స్ అన్న సేమేనండి. ఫిజిక్స్ చెప్తాను, ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. బేసిక్స్ ఫిజిక్స్ చెప్తానండి, బేసిక్స్ చెప్తాను. ఇవి ఫస్ట్ వన్ వీక్ వచ్చేసి quantitative aptitude or arithmetics or maths అండి. వన్ వీక్ వచ్చేసి రీజనింగ్ చెప్తాను. ఇంకొక వన్ వీక్ వచ్చేసేసి తర్వాత ఫిజిక్స్ చెప్తానండి. Physics last exam two months or three months ఈ సిలబస్ అయిపోయిన తర్వాత చెప్తాను. లేదా మధ్య మధ్యలో కూడా కొన్ని వీడియోస్ చేస్తాను, మీరు రిక్వెస్ట్ అడిగిన దాన్ని బట్టి అడిగిన దాన్ని బేస్ చేసుకొని. సో జాగ్రత్తగా కొంచెం సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నెక్స్ట్ వీడియోలో వచ్చేసి జోన్ వైజ్గా ఎన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయని చెప్పేసి కూడా ఫిల్ చేస్తాను. జాగ్రత్తగా కొంచెం ప్రిపేర్ అవ్వండి. And one more important point అండి, నా ఛానల్ చాలామంది చూస్తున్నారు. ఛానల్ చూసిన వాళ్ళందరూ సబ్ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే అండి చాలామందికి హెల్ప్ అవుతుందండి. చాలామంది ఉన్నారండి పేదవాళ్ళు, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు, టెన్త్ క్లాస్ చేసుకో మళ్ళీ ప్రీవియస్ వీడియోలో చెప్పానండి, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. సో వాళ్ళు వర్క్ చేసుకుంటానే వాళ్ళ ఖాళీ టైం ఫ్రీ టైంలో ఒక టూ త్రీ అవర్స్ స్పెండ్ చేస్తే జాబ్ రావడానికి అవకాశం ఉంది. First already previous videos check చేసుకోండి, ఎలాంటి ఎగ్జామ్స్ ఉంటాయి, ఏ సిలబస్ కూడా అన్నీ క్లియర్గా పెట్టాను. అప్లై చేసేటప్పుడు ఫోటో అంటే కలర్ ఫోటో పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఆ సైజ్ చెక్ చేసుకోండి ఒకసారి. ఆ సైజు కూడా మీకు కావాలని నేను డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను. కలర్ ఫోటో వైట్ పేపర్ మీద బ్లాక్ పెన్తో సిగ్నేచర్ చేయాలండి. అంటే మీకు బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతారండి. ఎందుకంటే మీరు ఎగ్జామ్ అప్లై చేసిన తర్వాత మీరు ఒకవేళ ఎగ్జామ్ రాస్తే O C, O B C, next U R people వచ్చేసి ఎగ్జామ్కి ఐదు వందల ఫీజు ఉంటుందండి. అండ్ రిమైనింగ్ ఆల్ అంటే all girls, all remaining S C S T boys or girls remaining categories వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పే చేసిన వాళ్ళకి త్రీ నైంటీ వెనక్కి వస్తాయండి. మీ account number S B example S B I ఏదో కావచ్చు, అకౌంట్ నెంబర్ ఇవ్వండి, ఐఎఫ్ఎస్సి కోడ్ కరెక్ట్గా చెక్ చేసుకోండి. మీ అక్కడ ఆధార్ వెరిఫికేషన్ ఉంటుంది, మీ గూగుల్ మెయిల్ వెరిఫికేషన్ ఉంటుంది, మీ ఫోన్ నెంబర్ వెరిఫికేషన్ ఉంటుందండి. అన్నీ ఉంటాయి. క్రియేట్ అకౌంట్లో అడుగుతారు, లేకపోతే అప్లికేషన్ అప్పుడు అడుగుతారండి. అన్నీ కరెక్ట్గా ఉండే చెక్ చేసుకోండి. మీరు ఆధార్ నెంబర్ ఏ మొబైల్ నెంబర్తో మ్యాచ్ అవుతుందో దానికి మెసేజ్ వెళ్తుందండి, ఓటీపీ వెళ్తుంది. నెక్స్ట్ అన్నీ చెక్ చేసుకొని అన్నీ దగ్గర పెట్టుకొని అప్లై చేయండి. ప్రశాంతంగా అప్లై చేయండి, కంగారు పడకండి. ఒక్కసారి కానీ మిస్టేక్ చేస్తే మళ్ళీ వాళ్ళు రైల్వే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ప్లీజ్ గుర్తుపెట్టుకోండి. కొంచెం నన్ను సపోర్ట్ చేయండి అండి. నేను కొత్తగా ఇప్పుడే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పానండి. ప్లీజ్ మీకు నచ్చితే రియల్గా ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అండ్ షేర్ చేయండి అండి. That's all for today. Thank you so much for your valuable feedback అండి. Thank you అండి.